Proportion అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. The equality of two ratios is called proportion. ఏవైనా రెండు నిష్పత్తుల యొక్క సమానత్వాన్ని మనం అనుపాతం అంటాం. తెలుగులో ఏమంటామండి? అనుపాతం అంటాం. దానికి డెఫినేషన్ ఏమిటి అంటే ఏవైనా రెండు నిష్పత్తుల యొక్క సమానత్వాన్ని, the equality of two ratios is called proportion. ఏవైనా రెండు నిష్పత్తుల యొక్క సమానత్వాన్ని మనము అనుపాతం అంటాం. అంటే రెండు నిష్పత్తులు ఉండాలి. మన దగ్గర సంథింగ్ ఏదో A is to B అనే ఒక రేషియో ఉంది తమ్ముడు, అదేవిధంగా C is to D అనే మరొక రేషియో ఉంది. A is to B అనే ఒక రేషియో ఉంది, అదేవిధంగా C is to D అనే మరొక రేషియో ఉంది. ఈ రెండు సమానంగా ఉన్నట్లయితే అప్పుడు ఆ రెండు నిష్పత్తులు కూడా ప్రపోర్షన్లో అనుపాతంలో ఉన్నాయి అని చెప్పొచ్చు. మరి మ్యాథమెటిక్స్లో ఏవైనా రెండు సమానంగా ఉన్నట్లయితే వాటిని దేంతో రిప్రజెంట్ చేస్తాం? ఈక్వల్ టుతో రిప్రజెంట్ చేస్తాం కదా. అంటే ఒకవేళ ఈ A is to B అనే నిష్పత్తి C is to D అనే నిష్పత్తికి సమానంగా ఉన్నట్లయితే వాటి రెండింటిని కూడా ఈక్వల్ టు అనే సైన్తో రిప్రజెంట్ చేస్తాము. అంటే A is to B is equal to C is to D అని. సరే, ఈక్వల్ సమానంగా ఉన్నాయి కాబట్టి ఈక్వల్ టు పెట్టాం. కానీ ఇక్కడ మనం చేస్తుంది ratio అండ్ Proportion అనే చాప్టర్ కాబట్టి ఈ చాప్టర్ వరకు స్పెసిఫిక్గా ఈ ఈక్వల్ టు బదులు ఈ రెండు నిష్పత్తులు ఒకదానికొకటి సమానంగా ఉన్నాయి అని చెప్పడానికి ఈ ఈక్వల్ టు బదులు Proportion అనే సైన్ వాడుతూ ఉంటాం. మరి Proportion అంటే సైన్ ఏంటంటే ఇందాక రేషియోకి రెండు చుక్కలు ఈ విధంగా పెట్టాం కదా, అవి మరొక జత పెడితే జస్ట్ 2 టైమ్స్ ఆ విధంగా పెడితే దాన్ని Proportion సైన్ అంటాం. దాన్ని Proportion సైన్, Proportion, ఈ సైన్ని Proportion అంటాం. మరి దాన్ని చదవడం ఎలా చదువుతామంటే is proportionate to, is proportionate to అని చదవాలి. ఇందాక is to అని చెప్పుకున్నాం కదా, ఒక చుక్క పెడితే is to అని చదువుకున్నట్టే ఈ రెండు చుక్కలు ఈ విధంగా పెడితే is proportionate to అని చదవాలి. అంటే ఈ ఈక్వల్ టు బదులు ఒకవేళ ఈ A is to B అనే నిష్పత్తి మరొక C is to D అనే నిష్పత్తికి సమానంగా ఉన్నట్లయితే ఆ రెండు సమానంగా ఉన్నాయి అని చెప్పడానికి ఈ విధంగా ప్రపోర్షనట్ సైన్ పెడతాము. దాన్ని ఎలా చదువుతాము అంటే A is to B is proportionate to C is to D అని చదవాలి. ఎలా చదువుతాము? A is to B, A is to B is proportionate to, is proportionate to C is to D అని చదవాలి. A is to B is proportionate to C is to D అని చదవాలి. ఈ గుర్తు యొక్క అర్థమైంది ప్రపోర్షన్లో ఉన్నాయి అంటే ఆ రెండు నిష్పత్తులు ఒకదానికొకటి సమానంగా ఉన్నాయి. అర్థమైంది కదా. అసలు Proportion అంటే ఏమిటంటే ఏవైనా రెండు నిష్పత్తుల యొక్క సమానత్వాన్నే మనం Proportion అంటాము. అంటే ఏ రెండు నిష్పత్తులు ఒకదానికొకటి సమానంగా ఉన్నా ఆ రెండు ఒకదానికొకటి అనుపాతంలో ఉన్నాయి అని చదువుతాం. ఇంగ్లీష్లో అయితే is proportionate అని చదవాలి. దానికోసం ప్రత్యేకంగా ఈ గుర్తుని వాడుతూ ఉంటాం. ఈక్వల్ టు వాడడం ఈ చాప్టర్ మొత్తం మీద సమానత్వాన్ని రిప్రజెంట్ చేయడానికి ఈ చాప్టర్ మొత్తం మీద ఈక్వల్ టు అనేది వాడకుండా Proportion అనే సైన్ వాడుతూ ఉంటాం. ఓకే, Proportion యొక్క డెఫినేషన్ అర్థమైంది కదా.
Next one rule of proportion. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రూల్ ఆఫ్ Proportion అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, if two ratios A is to B and C is to D are in proportion, then the product of their extremes is equal to the product of their means అని. చూడండి ఇక్కడ the product of their extremes, the product of their extremes is equal to the product of their means. దీనినే అనుపాత నియమం అంటాం. ఏం చెబుతున్నాడండి? If two ratios A is to B and C is to D are in proportion, A is to B మరియు C is to D అనే రెండు నిష్పత్తులు ఒకదానికొకటి సమానంగా ఉంటే లేదా అనుపాతంలో ఉన్నట్లయితే అప్పుడు the product of their extremes, వాటి యొక్క అంత్యముల లబ్ధం అనేది వాటి యొక్క మధ్యముల లబ్ధానికి సమానం. ఇక్కడ తెలుగులో కావాలంటే రాసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇదండి. అంత్యముల లబ్ధం, అంత్యముల లబ్ధం is equal to మధ్యముల లబ్ధం. తెలుగు రైటింగ్ అంత బాగోదండి నాది, మీరు కొద్దిగా అర్థం చేసుకోవాలి. అంత్యముల లబ్ధం is equal to మధ్యముల లబ్ధం అని అంటే అర్థం చేసుకోండి. ఇక్కడ రూల్ ఆఫ్ Proportion ఏం చెబుతుంది మనకంటే, ఏవైనా రెండు నిష్పత్తులు ఏబి అదేవిధంగా సి is to D, ఆ రెండు ఒకదానికొకటి సమానంగా ఉన్నట్లయితే, అంటే ఏ is to B అనే ఒక నిష్పత్తి ఒకవేళ సి is to D అనే నిష్పత్తికి సమానంగా ఉన్నట్లయితే ఈ చాప్టర్లో ఏం చేస్తాం, ఈక్వల్ టు బదులు మనం ఏం చెబుతామండి, ప్రపోర్షనేట్ సైన్ వాడతాం. కాబట్టి ఆ రెండు ఒకదానికొకటి సమానంగా ఉన్నాయి లేదా ప్రపోర్షన్గా ఉన్నాయని ఈ విధంగా మనం ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాం కదా. అంటే A is to B is proportional to C is to D అని. అటువంటప్పుడు ఈ ఏ మరియు డి ఏవైతే ఉన్నాయో రెండు, ఈ ఏ మరియు డి ఏవైతే ఉన్నాయో ఈ రెండింటి యొక్క లబ్ధం అనేది ఈ మధ్యలో ఉన్న బీసీ యొక్క లబ్ధానికి సమానంగా ఉంటుంది అని చెబుతున్నాడు. దాన్నే మనం రూల్ ఆఫ్ Proportion అంటాం. కాబట్టి ఆ రెండు నిష్పత్తులు ఒకదానికి సమానంగా లేదా ప్రపోర్షన్గా ఉంటే ఏం చెప్పచ్చండి, AD is equal to BC, that is AD is equal to BC అని. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ratio proportion అనే చాప్టర్లో రూల్ ఆఫ్ Proportion అనేది చాలా ఇంపార్టెంట్. అర్థమైంది కదా? ఎరేజ్ చేస్తాను, మరొక ఎగ్జాంపుల్ చూద్దాం మనం. రూల్ ఆఫ్ Proportion అంటే ఏం చెప్పుకున్నామండి, ఏ is to be అనే ఒక నిష్పత్తి మరొక నిష్పత్తి సి is to డికి సమానంగా ఉంటే ఆ రెండు ప్రపోర్షన్లో ఎట్లా ఉన్నాయని చెప్పుకుంటాము. అదేవిధంగా వాటి యొక్క ప్రొడక్ట్ ఆఫ్ ఎక్స్ట్రీమ్స్ అంటే ఏ మరియు డి యొక్క లబ్ధం మధ్యలో ఉన్న రెండు ప్రొడక్ట్ ఆఫ్ మీన్స్కి సమానం, that is బీసీకి. అంటే ఏం చెప్పొచ్చు, AD is equal to BC అని అర్థం. AD is equal to BC అని అర్థం.
ఓకే, ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడండి, మనకు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు. A is to B is equal to 2:3, A is to B is equal to 2:3. అదేవిధంగా C is to D is equal to C is to D is equal to 8:x అనేది ఏదో ఇచ్చాడు. Then X is, అటువంటప్పుడు ఎక్స్ ఎంత అంటాడు. Then X ఎంత, మరలా కండిషన్ ఏమి ఇస్తున్నాడు? A is to B and C is to D are in proportion, are in proportion, అవి అనుపాతంలో ఉన్నాయంట. A is to B అనేది 2:3 అనేది ఒక నిష్పత్తి, C is to D అనేది 8:x అనేది మరొక నిష్పత్తి. అటువంటప్పుడు ఎక్స్ యొక్క విలువ ఏమంటున్నాడు? మరియు ABCD అనేవి ఇవి అనుపాతంలో ఉన్నాయి. A is to B అనేది మరియు C is to D అనే నిష్పత్తులు అనుపాతంలో ఉన్నాయి అంటున్నాడు. ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనకి A is to B మరియు C is to D అనేవి అనుపాతంలో ఉన్నాయో అర్థం ఏమిటి? ఒకవేళ అవి కనుక అనుపాతంలో ప్రపోర్షన్లో ఉన్నట్లయితే the product of means is equal to the product of extremes కదా. అంటే అంత్యముల లబ్ధం is equal to మధ్యముల లబ్ధం అవ్వాలి కదా. అంటే ఈ 2:3 ఏదైతే ఉందో ఈ 2:3 అనేది, ఈ 2:3 అనే నిష్పత్తి ప్రపోర్షన్గా ఉందంటే దేనికి? 8:xకి ప్రపోర్షన్గా ఉంది. అనుపాత నియమం ప్రకారం, రూల్ ఆఫ్ Proportion ప్రకారం ఎప్పుడైతే ఇవి రెండు కూడా ప్రపోర్షన్లో ఉంటాయో the product of extremes అంటే ఈ రెండింటి యొక్క లబ్ధము ఈ రెండింటి యొక్క లబ్ధానికి సమానం అవ్వాలి కదా. కాబట్టి ఇప్పుడు ఏం చెప్పొచ్చు మనం? తప్పనిసరిగా 2 × x అనేది అంటే 2x అనేది దేనికి సమానం అవ్వాలి? 3 × 8 8 3 24కి సమానం అవ్వాలి. కాబట్టి ఇప్పుడు మనకి ఎక్స్ వాల్యూ ఈజీగా వచ్చేసింది కదండి. ఏం చెప్పొచ్చు? 2 1 2 12 కొట్టేస్తే ఎక్స్ వాల్యూ 12 అని చెప్పొచ్చు. ఈ విధంగా లెక్కల్లో మనకు ఉపయోగపడుతూ ఉంటుంది ఈ రూల్ ఆఫ్ Proportion అనేది. ఎక్కడైనా సరే రెండు నిష్పత్తులు ఒకదానికొకటి సమానంగా ఉన్నట్లయితే లేదా అనుపాతంలో ఉన్నట్లయితే అప్పుడు వాటి యొక్క అంత్యముల లబ్ధం అనేది వాటి యొక్క మధ్యముల లబ్ధానికి సమానం అవుతుంది. The product of extremes is equal to the product of means, that is nothing but the rule of proportion. Okay, దాన్నే మనం అనుపాత నియమం లేదా రూల్ ఆఫ్ Proportion అని చెప్తూ ఉంటాం. చాలా చాలా ఇంపార్టెంట్ రూల్ అండి ఇది. Okay, next one types of proportion. సరే, అసలు Proportion అంటే ఏమిటి తెలుసుకున్నాం, రూల్ ఆఫ్ Proportion అనుపాత నియమం అంటే ఏమిటి తెలుసుకున్నాం. తరువాత మనం టైప్స్ ఆఫ్ ప్రపోర్షన్స్, అనుపాతంలోని రకాలు, ఏ ఏ రకాలు అనుపాతంలో అనేది తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ప్రపోర్షన్లో సెకండ్ are mean proportion ఒకటి చూస్తాం. థర్డ్ Proportion తెలుగులో తృతీయ అనుపాతం అని అంటాం. ఫోర్త్ Proportion అనేది నేర్చుకుంటాం. అదేవిధంగా కంటిన్యూడ్ Proportion అనేది నేర్చుకుంటాం. సరే, ఇక్కడ వాటి యొక్క తెలుగు అర్థాలు ఇచ్చాను కాబట్టి తెలుగు మీడియం విద్యార్థులు చదువుకోవచ్చు. సెకండ్ are mean proportion రెండు, సెకండ్ అయినా అదే మీన్ Proportion, రెండు పేర్లతో పిలుస్తూ ఉంటాం. థర్డ్ Proportion, ఫోర్త్ Proportion, అదేవిధంగా కంటిన్యూడ్ Proportion. ఒక్కొక్క దాని గురించి విడివిడిగా చెప్పుకుంటూ వెళ్దాం. ముందుగా సెకండ్ are mean proportion. ప్రస్తుతం మనం టైప్స్ ఆఫ్ ప్రపోర్షన్స్, ప్రపోర్షన్స్లోని రకాలు, అనుపాతంలోని రకాల గురించి డిస్కస్ చేస్తున్నాం. ఒక్కొక్క దాని గురించి సపరేట్గా చూద్దాం. Second or mean proportion, second or mean proportion. Friends, మనకి దగ్గర ఏదైనా రెండు అంశాలు ఇచ్చాడండి. ఏబి అనేవి మనకి ఇవ్వబడినాయి. ఏ మరియు బి అనే రెండు అంశాలు మన దగ్గర ఉంటే వాటి యొక్క సెకండ్ are mean proportion ఏమవుతుంది అంటే ఏబి అనేవి రెండు అంశాలు. అటువంటప్పుడు వాటి యొక్క సెకండ్ are mean proportion, వాటి second or mean proportion is nothing but under root of AB, under root of AB అని. మన దగ్గర ఏవైనా సరే రెండు అంశాలు ఏబి అనేవి ఇచ్చేసి వాటి యొక్క సెకండ్ are mean proportion, తెలుగులో అయితే ద్వితీయ లేదా మధ్యమానుపాతం అంటాం. అడిగినట్లయితే మనం అండర్ రూట్ ఆఫ్ ఏబి అనేది రిజల్ట్గా తీసుకోవాలి. Okay, second or mean proportion. మరి ఎలా వస్తుందన్న, ఎలా వస్తుందంటే చూడండి, ఎలా వస్తుంది డైరెక్ట్గా అంటే చూడండి, A is to X, if A is to X is equal to లేదా proportional to X is to B, then X is their mean or second proportion, mean or second proportion. చూడండి, ఈ విధంగా ఒకవేళ A is to X is equal to X is to బిగా ఉన్నట్లయితే అటువంటప్పుడు ఆ ఎక్స్ని వాటి యొక్క మధ్యమ లేదా ద్వితీయ అనుపాతం, మీన్ are second proportion అంటాం. ఇక్కడ ఈ రెండు ఈక్వల్ టులో ఉన్నాయంటే ఏంటండి, అనుపాతంలో ఉన్నాయని. మరి అనుపాత నియమం ప్రకారం, రూల్ ఆఫ్ Proportion ప్రకారం ఏంది, the product of extremes is equal to product of means కదా. కాబట్టి ఎక్స్ is to X ఏమైంది, X square is equal to A into B కదా. మనకు కావాల్సింది ఎక్స్ కాబట్టి ఎక్స్ is equal to ఏం చెప్పొచ్చు, under root of AB, under root of AB. ఆ విధంగా రెండు అంశాలు ఇచ్చినప్పుడు ఏబి అనేవి వాటి యొక్క మధ్యమ లేదా ద్వితీయ అనుపాతం అడిగితే డైరెక్ట్గా అండర్ రూట్ ఆఫ్ ఏబి పెట్టుకోవచ్చు, ఇదంతా రాయకుండా. అంటే A is to X is equal to X is to B అని రాసి తరువాత అనుపాత నియమం ప్రకారం product of extremes is equal to product of means అని రాసి ఇవన్నీ చేయకుండా డైరెక్ట్గా మనకు ఆ రిజల్ట్ కావాలనుకున్నప్పుడు ఏవైనా రెండు అంశాలు ఏబి ఇచ్చి దాని యొక్క సెకండ్ are mean proportion అడిగితే అండర్ రూట్ ఆఫ్ ఏబి తీసుకుంటే సరిపోతుంది. ఓకే, ఒక ఎగ్జాంపుల్ చూసామనుకోండి, ఒక ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. మన దగ్గర 9 మరియు 4 రెండు ఇచ్చాడు. 9 మరియు 4 అనే అంశాలు రెండు ఇచ్చాడు. 9 మరియు 4 అనేవి ఇచ్చి వాటి యొక్క సెకండ్ are mean proportion అడిగాడు. కాబట్టి డైరెక్ట్గా మీరు ఏం చేస్తారు, సెకండ్ are mean proportion అడిగితే under root of 9 into 4, 9 నాలుగులు అంటే 36, అంటే అండర్ రూట్ ఆఫ్ 36 అంటే ఏం చెప్పొచ్చు అండి, 6. కాబట్టి 9 మరియు 4 అనే రెండు అంశాలు ఇచ్చి వాటి యొక్క మీన్ Proportion అడిగితే డైరెక్ట్గా మనం 9 4 36 కాబట్టి దానికి అండర్ రూట్ 6 మన ఆన్సర్ అని చెప్పొచ్చు. Okay, next one third proportion, తృతీయ అనుపాతం. తృతీయ అనుపాతం if A is to B is equal to B is to X, then X is their third proportion. Their means ఇక్కడ X is the Third proportion of A and B. Okay, మనకి A is to B is equal to B is to X అయ్యే విధంగా ఏవైనా సంఖ్యలు ఉంటే అటువంటప్పుడు ఈ ఎక్స్ అనే దాన్ని ఈ ముందు ఉన్న ఏ మరియు బి అనే విలువలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క థర్డ్ Proportion అంటాం, అంటే తృతీయ అనుపాతం అంటాం. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కూడా రూల్ ఆఫ్ Proportion ప్రకారమే ఉంటుంది. ఒకవేళ మనకి ఏ is to B అనేది బి is to ఎక్స్కి సమానం అయినట్లయితే అనుపాతంలో ఉన్నట్టే కదా, ఈక్వల్ టు బదులు అనుపాత నియమం పెడతాం, బాగానే ఉంది. అప్పుడు ఏమవుతుంది? According to the rule of proportion the product of extremes must be equal to the product of means కదా. అంటే ఏ ఇంటూ ఎక్స్ ఏమవుతుంది? AX must be equal to B into B, that is B square. కానీ మనకు కావాల్సిన థర్డ్ Proportion ఎక్స్ అనేది కాబట్టి ఆ ఎక్స్ కావాలి కాబట్టి ఆ ఎక్స్ అలానే ఉంచితే ఏ ఎటు వస్తే ఏమవుతుంది? బి స్క్వేర్ అపాన్ ఏ అవుతుంది, బి స్క్వేర్ అపాన్ ఏ. కాబట్టి ఏవైనా రెండు అంశాలు మనకి ఇచ్చి ఏబి అనే రెండు అంశాలు ఇచ్చేసి వాటి యొక్క థర్డ్ Proportion అడిగితే మనం ఏం తెలుసుకోవచ్చు అండి? బి స్క్వేర్ బై ఏ అని రాయొచ్చు. కాబట్టి దీని యొక్క రిజల్ట్ ఎలా తెలుసుకోవచ్చు మనం? దీని యొక్క రిజల్ట్ మనకి ఏ మరియు బి అనే రెండు అంశాలు ఇచ్చేశాడు, వాటి యొక్క థర్డ్ Proportion మనల్ని అడుగుతున్నాడు, అంటే తృతీయ అనుపాతం అడుగుతున్నాడు. అటువంటప్పుడు థర్డ్ Proportion అడిగితే డైరెక్ట్గా ఏం రాసుకోవచ్చు అండి మనం? నెక్స్ట్ టైం నుంచి సెకండ్ దాన్ని స్క్వేర్ చేస్తాం, అంటే B square divided by A అనమాట, B square divided by A. ఒకవేళ మనకి పి మరియు క్యూ అనే రెండు అంశాలు ఇచ్చాడు, వాటి యొక్క థర్డ్ Proportion అడిగితే ఏం చెప్పొచ్చు అండి? Q square divided by P, Q square divided by P అని చెప్పవచ్చు. ఒకవేళ నంబర్స్ పరంగా మనం ఒక ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం అనుకోండి, నంబర్స్ పరంగా ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి అనుకున్నట్లయితే 6 అండ్ 9 అనే నెంబర్స్ ఇచ్చాడు, 6 అండ్ 9 అనే రెండు నెంబర్స్ ఇచ్చాడు. వాటి యొక్క థర్డ్ Proportion అడుగుతున్నాడు అనుకోండి, వాటి యొక్క థర్డ్ Proportion అడిగాడు అనుకోండి, ఏం చెప్పొచ్చు? ఇది ఏ, ఇది బిగా చూడొచ్చు. కాబట్టి వాటి యొక్క థర్డ్ Proportion అడిగితే బి యొక్క square, that is 9 square divided by 6, 9 square divided by 6 అని రాసేయచ్చు. సరే, వాటి యొక్క రిజల్ట్ ఏమవుతుందో తర్వాత చెబుతాం. అది 9 స్క్వేర్ 81 బై 6, దాన్ని కొట్టేసి చెబుతూ ఉంటాం. 9 స్క్వేర్ 81 బై 6, 3తో క్యాన్సిల్ చేయొచ్చు కాబట్టి 3 రెళ్ళు 3 27. కాబట్టి ఏం చెప్పొచ్చు? 27/2 is nothing but the third proportion of the given 6 and 9. అదేవిధంగా మరొక ఎగ్జాంపుల్ ఇచ్చాడు అనుకోండి, మనకి మరొక ఎగ్జాంపుల్ ఇచ్చాడు. ఏమిటి? 5 5 సంథింగ్ ఏదో 10 ఇచ్చాడు, 5 10 రెండు నెంబర్స్ ఇచ్చాడు. వాటి యొక్క థర్డ్ Proportion అడిగాడు. థర్డ్ Proportion అడిగాడు, ఎలా చెప్పొచ్చు అండి? రెండో నెంబర్ని స్క్వేర్ చేస్తాం, అంటే 10 స్క్వేర్ చేస్తాం డివైడెడ్ బై ఫస్ట్ నెంబర్ 5. కాబట్టి ఏం చేస్తాం? 10 స్క్వేర్ అంటే 100 డివైడెడ్ బై 5. కాబట్టి 5 ఒకట్లు 5 20లు. కాబట్టి ఏం చెప్పొచ్చు? వాటి యొక్క థర్డ్ Proportion 20 అని చెప్పొచ్చు. ఈ విధంగా ఏవైనా రెండు నెంబర్స్ ఇచ్చి ఏబి అనే రెండు నెంబర్స్ ఇచ్చి వాటి యొక్క థర్డ్ Proportion అడిగితే సెకండ్ దాన్ని స్క్వేర్ చేసుకొని ఫస్ట్ దాంతో డివైడ్ చేస్తాం, that is B square by A. Okay, B square by A. ఇది థర్డ్ Proportion సంబంధించి. Next one fourth proportion. Fourth proportion చతుర్థ అనుపాతం.
If A is to B is equal to C is to X, then X is the fourth proportion of A, B and C. Okay, A is to B is equal to C is to X అనే విధంగా ఉన్నట్లయితే అప్పుడు ఈ X అనే దానిని ఆ ముందు ఏవైతే ఏబిసిలు ఇవ్వబడినాయో వాటి యొక్క ఫోర్త్ Proportion అంటే వాటి యొక్క చతుర్థ అనుపాతం అంటాం. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒకవేళ A is to B అనేది C is to ఎక్స్కి సమానంగా ఉన్నట్లయితే, అంటే ఈ రెండు నిష్పత్తులు ఒకదానికొకటి సమానంగా ఉన్నట్లయితే అనుపాత నియమం ప్రకారం అంటే రూల్ ఆఫ్ Proportion ప్రకారం ఏం చేస్తుంది? The product of extremes is equal to the product of means కదా. కాబట్టి ఏం చెప్పొచ్చు? A into X is equal to అంటే AX must be equal to BC అనమాట. BC మనకు కావాల్సింది ఎక్స్ అనేది, కాబట్టి ఆ ఎక్స్ యొక్క వాల్యూ ఎలా తీసుకోవచ్చు? X is equal to BC by A, BC by A అంటే ఏవైనా ఏబిసి అనే మూడు సంఖ్యలు ఇచ్చినప్పుడు వాటి యొక్క చతుర్థ అనుపాతం అడిగితే X is equal to BC by A అని చెప్పి రాయొచ్చు. ఓకే, అర్థమవుతుంది కదా? డైరెక్ట్గా మనకి ఏ బిసి అనే మూడు సంఖ్యలు ఇచ్చాడు, వాటి యొక్క చతుర్థ అనుపాతం అడుగుతున్నాడు. కాబట్టి ఏం చెప్పవచ్చు? BC by A, BC by A. రెండోది మూడోది మల్టిపుల్ చేసుకొని మొదటి దాంతో డివైడ్ చేయొచ్చు. ఒక ఎగ్జాంపుల్ చూసామనుకోండి, ఒక ఎగ్జాంపుల్ చూస్తాను. 4 4 8 అదేవిధంగా 9 ఇచ్చాడు. 4 8 9 అనే నెంబర్లు ఇచ్చాడు. వాటి యొక్క ఫోర్త్ Proportion అడుగుతున్నాడు. వాటి యొక్క ఫోర్త్ Proportion అడిగితే డైరెక్ట్గా ఏం చేయొచ్చండి? ఇప్పుడు మనం BC by A, BC that is 8 into 9 divided by 4 అనమాట. క్యాల్కులేషన్ ఏమైనా క్యాన్సిలేషన్ పోయేటువంటి చేయాలి. 4 ఒకట్లు 4 రెళ్ళు తీసేయచ్చు, కాబట్టి 9 రెళ్ళు 18. కాబట్టి ఈ 18 ఏమనొచ్చు? ఆ ఇవ్వబడిన 4 8 9 అనే సంఖ్యల యొక్క ఫోర్త్ Proportion అంటే చతుర్థ అనుపాతం అని చెప్పొచ్చు. అదేవిధంగా మనకేవో సంథింగ్ ఏదో PQR అనే ఏవో మూడు ఇచ్చాడు, వాటి యొక్క ఫోర్త్ Proportion అడుగుతున్నాడు. అప్పుడు వాటి యొక్క ఫోర్త్ Proportion అంటే ఏం చెప్పొచ్చు అండి? Q into R, QR divided by P అని చెప్పేయచ్చు కదా వాటి యొక్క ఫోర్త్ Proportion కావాలనుకుంటే. ఓకే, ఇది ఫోర్త్ Proportion అంటే ఏమిటి? ఏవైనా మూడు వాల్యూస్ మనకి ఇచ్చి వాటి యొక్క చతుర్థ అనుపాతం లేదా ఫోర్త్ Proportion ఎంత అని అడుగుతుంటాడు. అటువంటిప్పుడు డైరెక్ట్ రిజల్ట్ మనం ఏం చేస్తాము? రెండవది మూడోది మల్టిపుల్ చేసుకొని ఫస్ట్ దాంతో డివైడ్ చేస్తాము. ఈ కంటిన్యూడ్ Proportion చెప్పడానికంటే ముందు ఫ్రెండ్స్ ఇప్పటి వరకు మనం చెప్పుకున్నవి మూడు ఒకసారి రివైజ్ చేద్దాం చూడండి. మూడు ఒక్కసారి నేను మీకు ఇక్కడ సమరైజ్ చేసి చూపిస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అండి అవి చాలా చాలా ఇంపార్టెంట్. ఏవి? Second proportion or mean proportion, third proportion, fourth proportion. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ చూడండి. ఏవైనా మనకి రెండు నెంబర్స్ ఇచ్చేసి మనకి ఏబి ఇది కాదండి, ఇప్పుడు మొత్తం అన్నిటి గురించి సమరైజ్ చేస్తున్నాను, సమరైజ్ చెబుతున్నాను.
ఇప్పుడు వరకు మనం చెప్పుకున్న ఈ మూడింటి యొక్క సమ్మరీ అనమాట. మనకి ఏబి అనేవి రెండు ఇచ్చేసి, ఏబి అనేవి రెండు ఇచ్చేసి, రెండు అంశాలు ఇచ్చి వాటి యొక్క second or mean proportion, second or mean proportion అడిగినట్లయితే, ఆ రెండింటి వాటి యొక్క సెకండ్ are mean proportion అడిగితే అప్పుడు ఎలా చెప్పచ్చండి? అండర్ రూట్ ఆఫ్ ఏబి అని, అండర్ రూట్ ఆఫ్ ఏబి అని, అండర్ రూట్ ఆఫ్ ఏబి రెండు అంశాలు ఇచ్చి. అదేవిధంగా మనకి ఏబి అనే రెండు అంశాలు ఇచ్చి వాటి యొక్క థర్డ్ Proportion అడిగితే, థర్డ్ Proportion అడిగితే అంటే తృతీయ అనుపాతం తెలుగులో అడిగితే ఏం చెబుతామండి? B square by A, that is B square by A. అదేవిధంగా మనకి ఏబిసి అనే మూడు అంశాలు ఇచ్చేసి, మూడు అంశాలు ఇచ్చి వాటి యొక్క ఫోర్త్ Proportion అడిగితే, వాటి యొక్క ఫోర్త్ Proportion తెలుగులో చతుర్థ అనుపాతం అంటాం, అడిగితే ఏం చెబుతామంటే BC by A, BC by A, BC by A. ఈ మూడు సమ్మరీ మాత్రం ఖచ్చితంగా అందరికీ వచ్చి తీరాలండి. ఏబి అనేవి రెండు ఇచ్చి వాటి యొక్క సెకండ్ are main proportion అడిగితే అండర్ రూట్ ఆఫ్ ఏబి అని, ఏబి అనేవి రెండు అంశాలు ఇచ్చి వాటి యొక్క థర్డ్ Proportion అడిగితే బి స్క్వేర్ బై ఏ అని, ఏబిసి మూడు అంశాలు ఇచ్చి వాటి యొక్క ఫోర్త్ Proportion అడిగితే బీసీ బై ఏ అని. తప్పనిసరిగా ఈ సమ్మరీ అయితే అందరికీ వచ్చి తీరాలి. ప్రతి ఒక్కరు చదివి గుర్తుంచుకోండి, నోట్లో రాసుకోండి, నోట్స్లో మీ నోట్స్లో ఖచ్చితంగా చదివి గుర్తుంచుకోండి. తరువాత continued proportion, continued proportion. Okay చూడండి, if A is to B is equal to B is to C is equal to C is to D and so on and so on, then A, B, C and D, A, B, C and D are said to be in continued proportion, in continued proportion. ఒకవేళ A is to B అనేది B is to సికి, అదేవిధంగా ఈ రెండు కూడా సి is to డికి ఆ విధంగా సమానంగా ఉంటూ వెళ్ళిపోతూ ఉన్నట్లయితే అప్పుడు ఇక్కడ ఇవ్వబడిన విలువలు ఏవైతే ఉన్నాయో ఏ, బి, సి మరియు డి అనేవి ఒకదానికొకటి కంటిన్యూడ్ ప్రపోర్షన్లో ఉన్నాయి లేదా నిరంతర అనుపాతంలో ఉన్నాయి అని చెబుతూ ఉంటాం. Next one, properties of proportions, అంటే అనుపాతానికి సంబంధించిన ధర్మాలు. ఏమేమి చూడాలంటే invertendo, alternendo, componendo, dividendo and componendo and dividendo అనేవి ఆ అనుపాతానికి ఉన్న కొన్ని ఇంపార్టెంట్ ప్రాపర్టీస్ అనమాట. ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి సపరేట్గా చూసుకుంటూ వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్వర్టెండో అంటే ఏమిటో చూద్దాం. ఇన్వర్టెండో.
If A by B is equal to C by D, A by B అనే నిష్పత్తి సి బై డి అనే నిష్పత్తి సమానంగా ఉంటే, then according to the invertendo property, then B by A is equal to D by C. Invertendo అనే ప్రాపర్టీ ఏం చెబుతుందంటే, ఒకవేళ ఏ బై బి అనే నిష్పత్తి మరొక సి బై డి అనే నిష్పత్తికి సమానంగా ఉన్నట్లయితే, అంటే A by B is equal to C by D అయితే, then అటువంటప్పుడు ఈ బి బై ఏ అనేది కూడా డి బై సికి సమానంగా ఉంటుంది అని చెబుతుంది. దాన్నే మనం ఇన్వర్టెండో ప్రాపర్టీ అంటాం. Invertendo means if A by B is equal to C by D, then B by A is equal to D by C అనేదాన్ని ఇన్వర్టెండో ప్రాపర్టీ అంటాం. Okay, next property alternendo. Alternendo అనే ప్రాపర్టీ ఏమిటి? If A by B is equal to C by D, then A by C is equal to B by D. ఒకవేళ ఏ బై బి అనే నిష్పత్తి మరొక సి బై డి అనే నిష్పత్తికి సమానంగా ఉన్నట్లయితే అప్పుడు ఈ ఏ బై సి అనేది ఈ బి బై డికి సమానం అవుతుంది అనేది ఆల్టర్నెండో ప్రాపర్టీ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి లెక్కల్లో ఇంప్లిమెంట్ చేసేటప్పుడు మాత్రమే అర్థమవుతాయండి. ఇక్కడ వాటికి ఎగ్జాంపుల్స్ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు, లెక్కలు చేసేటప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు. If A by B is equal to C by D అయితే ఈ విధంగా ఏకి సికి ఉన్న నిష్పత్తి బికి డికి కూడా ఉంటుంది అని చెప్పేదే ఆల్టర్నెండో ప్రాపర్టీ అనమాట. Okay, next one componendo. If A by B is equal to C by D, then A plus B by B is equal to C plus D by D. Okay, ఒకవేళ ఏ బై బి అనే ఒక నిష్పత్తి సి బై డి అనే మరొక నిష్పత్తికి సమానంగా ఉన్నట్లయితే అటువంటప్పుడు A plus B by B అనేది సి ప్లస్ డి బై డికి సమానంగా ఉంటుంది అని చెప్పేదాన్ని కాంపోనెండో ప్రాపర్టీ అంటాం. ఒకవేళ మనకి ఈ నిష్పత్తి ఉండి అవి కావాల్సి వచ్చినప్పుడు ఆ విధంగా కూడా రాసుకోవచ్చు అని. కాబట్టి A plus B by B అయినా C plus D by D అయినా సమానంగా ఉంటాయి అని. నెక్స్ట్ ప్రాపర్టీ డివిడెండో. అంటే if A by B is equal to C by D, అంటే ఏ బై బి అనే నిష్పత్తి సి బై డి అనే మరొక నిష్పత్తికి సమానంగా ఉన్నట్లయితే then A minus B by B is equal to C minus D by D అవుతుంది అనేది ఈ ప్రాపర్టీ. అంటే ఏ బై బి అనే ఒక ప్రాపర్టీ సి బై డి అనే ఏ బై బి అనే ఒక రేషియో సి బై డి అనే మరొక రేషియోకి సమానంగా ఉన్నట్లయితే అప్పుడు A minus B by B అనేది సి మైనస్ డి బై డికి సమానంగా ఉంటుంది అని. ఓకే, ఇవన్నీ కూడా మనకి అవసరమైన సందర్భాలలో ఈ విధంగా వాడుకోవచ్చు అని. ఒకవేళ ఈ రెండు సమానంగా ఉంటే ఈ విధంగా కూడా నువ్వు రాసుకోవచ్చు, అదే అవుతుంది అని అర్థం. నెక్స్ట్ వన్ చాలా చాలా important property componendo and dividendo property. దానిని మనం C&D property అని చెప్పి పిలుస్తూ ఉంటాం. చాలా ఇంపార్టెంట్ ప్రాపర్టీ అండి. చాలా చాలా పెద్ద కష్టతరమైన లెక్కలన్నీ కూడా ఈ కాంపోనెండో అండ్ డివిడెండ్ అనే ప్రాపర్టీ ద్వారా మనం సాల్వ్ చేస్తూ ఉంటాం. ఈ ప్రాపర్టీ మనకి ఏం చెబుతుందంటే if A by B is equal to C by D, Then A plus B by A minus B is equal to C plus D by C minus D అని చెబుతుంది. ఒకవేళ ఏ బై బి అనే ఒక నిష్పత్తి సి బై డి అనే మరొక నిష్పత్తికి సమానంగా ఉన్నట్లయితే అప్పుడు A plus B by A minus B అనేది C plus D by C minus డికి సమానంగా ఉంటుంది అని అర్థం. ఇవన్నీ కూడా Proportion అంటే అనుపాతానికి ఉన్న ప్రాపర్టీస్ అన్నమాట. If A by B is equal to C by D is equal to E by F and so on, ఆ విధంగా వెళ్ళిపోతూ ఉన్నాయి. ఏదో ఏ బై బి అనేది సి బై డి అనేదానికి, అదేవిధంగా అది మరొక నిష్పత్తి ఈ బై ఎఫ్ అనేదానికి, అదేవిధంగా కొన్ని నిష్పత్తులు ఒకదానికొకటి సమానంగా ఆ విధంగా వెళ్ళిపోతూ ఉన్నాయి. అటువంటప్పుడు మనం ఒక అబ్జర్వేషన్ ఏం చేయొచ్చు అంటే, అటువంటప్పుడు then A by B అనేది ఏమి ఇచ్చారంటే మనకి ఏ బై బి అనేది సి బై డి అనేది అదేవిధంగా ఈ బై ఎఫ్ అనేది ఒకదానికొకటి సమానంగా ఉన్నప్పుడు మనం ఈ న్యూమరేటర్స్ పైన ఏవైతే మార్పులు చేస్తామో డినామినేటర్స్ పైన కూడా అదే మార్పులు చేసినట్లయితే ఆ వచ్చే రిజల్ట్ వీటన్నిటితో కూడా సమానంగానే ఉంటుంది అనేది ఒక అబ్జర్వేషన్ అనమాట. అంటే ఎలా చూడొచ్చు చూడండి. ఇక్కడ న్యూమరేటర్ ఏముందండి? ఏ ఉంది. ఇక్కడ న్యూమరేటర్ సి ఉంది, ఇక్కడ న్యూమరేటర్ ఈ ఉంది, అదేవిధంగా డినామినేటర్స్ బి డి ఎఫ్లు ఉన్నాయి. సరే, దీనికంటే ముందు మరొక చిన్న కాన్సెప్ట్ చూసి తరువాత ఇక్కడికి వచ్చి దీని అబ్జర్వేషన్ చూద్దాం. ఫ్రెండ్స్, మన దగ్గర ఏ is to be లేదా ఏ బై బి అనే ఒక నిష్పత్తి ఉందండి. ఒక నిష్పత్తి ఉంది. ఈ నిష్పత్తిలోని రెండు టర్మ్స్ని కూడా ఏదో ఒక కామన్ టర్మ్ చేత నేను మల్టిపుల్ చేశాను అనుకోండి. అంటే ఈ రేషియోలో ఉన్న రెండు టర్మ్స్ని కూడా ఏదో ఒక కామన్ మల్టిపుల్ చేత నేను మల్టిపుల్ చేస్తున్నాను. దీన్ని ఎంతోనే మల్టిపుల్ చేస్తున్నాను, దీన్ని కూడా ఎంతోనే మల్టిపుల్ చేస్తున్నాను. ఏమైనా రిజల్ట్ తేడా ఉంటుందా? ఏమీ ఉండదండి. రేషియోలో ఉన్న రెండు టర్మ్స్ని ఏదైనా ఒక కామన్ టర్మ్ చేత మల్టిపుల్ చేసినా లేదా ఒకే కామన్ టర్మ్ చేత వాటిని డివైడ్ చేసినా రేషియో అయితే మారదు అనేది ఒక ప్రాపర్టీ. ఓకే, కాబట్టి ఇప్పుడు ఎంఏ బై ఎంఈబి రాసినా కూడా తర్వాత మరలా ఎంఏఎంఏ కొట్టేస్తే మనం ఏం మిగిలేదు? ఏ బై బీనేగా మనకు మిగిలేది. అదేవిధంగా ఇక్కడ ఇవ్వబడినవి ఏవైతే ఉన్నాయో వీటిలో న్యూమరేటర్ ఏని నేను సంథింగ్ ఏదో ఎంతో మల్టిపుల్ చేస్తున్నాను, దాన్ని ఎంఏగా రాశాను. తర్వాత ఇక్కడ ఉన్న న్యూమరేటర్ని సిని నేను సంథింగ్ ఏదో ఎంతో మల్టిపుల్ చేస్తున్నాను, అంటే ఎన్సిగా రాశాను, ఎన్సిగా రాశాను, ఎంఏ ప్లస్ ఎన్సి రాశాను, డివైడెడ్ బై ఇక్కడ న్యూమరేటర్ ఏని ఎంతో మల్టిపుల్ చేశాను కాబట్టి ఇక్కడ బిని కూడా ఎంతోనే మల్టిపుల్ చేస్తాను, that is MB. Plus పెట్టాను కాబట్టి ప్లస్ ఏ పెడతాను. ఇక్కడ సి ఏదైతే ఉందో దాన్ని నేను ఎంతో మల్టిపుల్ చేశాను కాబట్టి డిని కూడా ఎంతోనే మల్టిపుల్ చేస్తాను కాబట్టి ఎన్డి రాస్తాను. అప్పుడు ఈ రిజల్ట్ కూడా వీటన్నిటితో సమానంగానే ఉంటుంది అనేది ఒక అబ్జర్వేషన్. అదేవిధంగా న్యూమరేటర్లోని టర్మ్స్ అన్నిటి మీద ఏదైతే మార్పులు చేస్తామో డినామినేటర్స్ వాటి మీద కూడా అదే మార్పులు చేస్తే, ఇక్కడ నేను పిఏ అంటున్నాను, పితో మల్టిపుల్ చేస్తున్నాను ఈ రెండింటిని కూడా పిఏ.
మైనస్ క్యూతో మల్టిపుల్ చేస్తున్నాను దీన్ని ఇక్కడ, మైనస్ క్యూసి ప్లస్ ఆర్తో మల్టిపుల్ చేస్తున్నాను ఇక్కడ, RE is divided by PB minus QD plus RF. ఈ టర్మ్ రాసుకున్నా సరే ఇది కూడా వీటన్నిటితో సమానంగానే ఉంటుంది. ఇది ఒక అబ్జర్వేషన్ అనమాట. చాలా హై లెవెల్ లెక్కలకు మనం ఇవి వాడుతూ వెళ్తూ ఉంటాము. ఇటువంటి క్వశ్చన్స్ కూడా మనం చేస్తాము, అక్కడ మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. ఒకవేళ A by B, C by D, E by F అనేవి నిష్పత్తులు ఒకదానికొకటి సమానంగా ఉన్నట్లయితే ఈ న్యూమరేటర్కి ఏదైతే మల్టిపుల్ చేస్తామో దాంతోనే మల్టిపుల్ చేసుకొని డినామినేటర్ కూడా దాంతోనే మల్టిపుల్ చేస్తూ ఈ విధంగా వాటి మధ్య రిలేషన్ని యూనిఫామ్గా మెయింటైన్ చేస్తూ రాసుకుంటూ వెళ్ళినట్లయితే ఆ వచ్చే రిజల్ట్ కూడా వీటన్నిటితో కూడా సమానంగా ఉంటుంది అని అర్థం. అంటే ఎలా చూడొచ్చు, ఇక్కడ A by B, C by D, E by ఎఫ్లు ఉన్నాయి కదా, వాటిని ఒకవేళ నేను ఈ విధంగా రాస్తే అంటే 3a plus 5c minus 7e divided by అదేవిధంగా 3b plus 5d minus 7f రాస్తే అక్కడ కూడా ఈ రిజల్ట్ కూడా ఇక్కడ ఉన్న ప్రతి నిష్పత్తికి సమానంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఒకదానికొకటి సమానంగా ఉంటాయి.